హలో అందరికీ welcome to Shannu vlogs. ఇది వచ్చేసి చేను దగ్గర వీడియో. లాస్ట్ టైం ఒకసారి పెట్టాను కదా, వన్ మంత్ ఏమవుతుందో, అప్పటి నుంచి మళ్ళీ చేను దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఆ తర్వాత నేను కూడా ఇదే వెళ్ళడము. లాస్ట్ టైం అందుకు చెప్పాను కదా కొన్ని కొన్ని పంటలు అయితే ఉన్నాయి అనేసి, ఉర్లగడ్డలు అలాగే గింజిగడ్డలు అందుకనేసి అవి ఎంతవరకు వచ్చాయనేసి చూద్దాము. ఇప్పటికైతే ఉర్లగడ్డలు అన్నీ అయితే తొగేశారు, ఎందుకంటే అది పంట అయిపోయింది, అంత దున్నేసి ఏరేశారు. ఇంక గింజిగడ్డలు వచ్చేసి ఇంకొక నెల పడుతుందంట. ఇది నాలుగు నెలల పంట, అందుకనేసి ఇంకొక నెల టైం ఉంది దాన్ని దున్నేకి, అది ఇంకా తీయలేదు. ఇంక వచ్చేసి బీన్స్ వచ్చేసి అప్పుడు మీకు చూపించినప్పుడు చిన్న చిన్న మొక్కలుగా అప్పుడప్పుడే నాటి నిండేవి కదా, ఇప్పుడు వచ్చేసి బాగా పెరిగిపోయాయి, పూత అందుకు వచ్చేసింది. ఇంకా కాయలు అయితే లేవు, చిన్న చిన్నగా పూత అయితే ఉంది. చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ కొన్ని కొన్ని అయితే కాయలు అయితే వచ్చాయి కొత్తగా, అవి ఏంటో అనేది చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి పనస చెట్టు. లాస్ట్ టైం చూపించాను కదా పనస చెట్టు ఉందనేసి, అప్పుడైతే కాయలు అయితే లేవు. ఇప్పుడైతే అక్కడక్కడ పనస చెట్టు పనసకాయలు అయితే చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి, ఒక నాలుగైదు ఉన్నాయి. లాస్ట్ టైం ఒకసారి వచ్చాయంటే అవి అయితే రాలిపోయాయి, కోతులు ఏమో పీకేసాయి అన్నారు. ఇంక ఇప్పుడు వచ్చేసి నాలుగైదు కాయలు అయితే ఉన్నాయి. అవి పెద్దవి నాకు కూడా చూపిస్తాను మీకు ఏ సైజు వస్తాయి అనేసి. ఇంక ఇది వచ్చేసి మునగ చెట్టు, దీనికి ఆకులు లేవు, కాకపోతే కాయలు అయితే చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా మీరే, కాయలు అయితే ఎన్ని ఉన్నాయో, ఆకులు అయితే అస్సలు లేవు. ఇది వచ్చేసి జీడి చెట్టు, జీడిపప్పు చెట్టు. ఇది అయితే పూత ఉంది. ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి, కొన్ని చెట్ల కాయలు కూడా ఉన్నాయి, చూపిస్తాను అది కూడా. దీనికైతే ప్రస్తుతానికైతే పూత మాత్రమే ఉంది. ఇంక ఇక్కడ జామకాయలు అందుకనే జామకాయలు అయితే ఉన్నాయి. ఇవైతే ఎప్పుడు తినింది లేదు, ఎందుకంటే ఎక్కువ కోతులే తినేస్తూ ఉంటాయి. ఈరోజు అయితే ఒక కాయ అయితే కనిపించింది నాకు, చూసారు కదా, అది కూడా మాగలేదు, పచ్చికాయ అది కూడా. చాలా వరకు కోతులే తినేస్తూ ఉంటాయి జామకాయలు. ఇది వచ్చేసి సపోటా చెట్టు. ఇది వచ్చేసి లాస్ట్ టైం కూడా చెప్పాను కదా పోతుందని, ఇది అలాగే ఉంది, కాయలు ఏం లేవు దీనికి, కాయలు ఏమో ఇంకా కాలేదు, అది అవుతాయో లేదో కూడా తెలీదు. ఇదే ఫస్ట్ టైం అంటే పూత రావడం చెట్టు పెట్టినప్పటి నుంచి. ఇక్కడ వచ్చేసి మాడి చెట్లు అందుకు చెప్పాను కదా, లాస్ట్ టైం మాడి చెట్లు పూత అందుకు చాలా బాగుండిందని చెప్పాను కదా. అయితే కాయలు చూసారు ఎంత బాగున్నాయో, చాలా కాయలు అయితే వచ్చేసాయి. అవి కూడా ఇంకా సైజ్ అయితే కాలేదు, చిన్న చిన్నగానే ఉన్నాయి కాయలు. చూపిస్తాను అవి కూడా ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలలో. ఇంక ఇదైతే ఖాళీ ప్లేస్ ఉండింది కదా, ఇప్పుడైతే టమోటా నార అయితే పెట్టేశారు వీటిని కొంచెము. ఇంకా ఉర్లగడ్డలు అయితే అన్నీ దున్నేశారని చెప్పాను కదా, అంతా క్లీన్ అయితే చేసేసారు. ఆ ప్లేస్లో అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఏం లేదు, కొద్ది రోజులు అయిపోయింది అంతే, టూ డేస్ త్రీ డేస్ అయింది అదైతే దున్నేసి గడ్డలన్నీ ఏరేసి. ఇంక జీడిపప్పు చెట్టు చెప్పాను కదా కొన్ని కాయలు అయితే వచ్చాయి అనేసి, అదైతే ఒక కాయ అయితే ఉంది దీనికి. ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, ఇంకా అక్కడికంతా అయితే వెళ్ళలేదు నేను, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూపిస్తాను అవి కాసాయా లేదా అనేసి.
చూసారు కదా, అక్కడ లాస్ట్లో అయితే ఉర్లగడ్డలు అన్నీ అయితే పెట్టేశారు. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు. టెంకాయ చెట్ల దగ్గర అయితే ఉర్లగడ్డలు అన్నీ ఉన్నాయి, వేరే అక్కడైతే పెట్టేశారు. అందులో ఇంకా పుచ్చు కుళ్ళిపోయినవి ఇలాంటివన్నీ ఉంటాయి కదా, పుచ్చు పట్టినవి, అవన్నీ ఏరేయాలి. అవన్నీ ఏరుతూ ఉన్నారు. ఇంకా జామకాయ అయితే దొరికిందని చెప్పాను కదా, అయితే మషిన్ అయితే తింటూ ఉంది. ఇదైతే ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.